హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన హిందూ మతంలో శని త్రయోదశికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. గ్రంథాల ప్రకారం శనివారం రోజుని శనీశ్వరునికి అంకితం చేయబడింది. శని భగవానుడి యొక్క ఆశీర్వాదం పొందిన ఏ వ్యక్తి అయినా సరే జీవితంలో వారికి ఎలాంటి లోటు ఉండదని నమ్ముతారు. విజయం వారి పాదాల చెంతనే ఉంటుందని విశ్వాసం. అంతేకాదు, అటువంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని విశ్వాసం. అయితే శని త్రయోదశి నాడు మాత్రం ఈ తప్పులను చేస్తే మిమ్మల్ని దారిద్ర్యం వెంటాడుతుంది. శని త్రయోదశి నాడు చేయకూడని తప్పులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి త్రయోదశిని శని త్రయోదశి అని అంటారు. అయితే డిసెంబర్ 28వ తారీఖున శనివారం రోజున శని త్రయోదశి అనేది ఏర్పడింది. ఈ శని త్రయోదశి అంటే శివునికి చాలా ఇష్టమైన తిథి. ఎందుకు అంటే ఆ ఈశ్వరుడు విషాన్ని మింగి సర్వలోకాలను రక్షించాడు. దీనికి కృతజ్ఞతగా ముక్కోటి దేవతలు అందరూ శివుడి దగ్గరికి వచ్చి కృతజ్ఞతలు చెప్పుకున్నటువంటి రోజే ఈ త్రయోదశి తిథి. కాబట్టి ఈ త్రయోదశి నాడు శివుడిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఎవరి జాతకంలో అయితే ఏలినాటి శని దోషాలు, అష్టమ శని దోషాలు ఉంటాయో అలాంటి వారు ఈ శని త్రయోదశి నాడు శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తైలాభిషేకం చేసి నువ్వులను నైవేద్యంగా సమర్పించి నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలను చేస్తే కనుక మీ జీవితంలో ఉన్న శని దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసిన తర్వాత కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని శివుని దర్శించుకోవాలి. త్రయోదశి నాడు శివుడిని దర్శించుకున్న వారికి అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని త్రయోదశి నాడు పొరపాటున కూడా నూనెని అస్సలు కొనుగోలు చేయకూడదు. ఈరోజు నూనెని కొంటే ఇంట్లో దారిద్ర్యం వస్తుందని నమ్ముతారు. అయితే శనివారం నాడు నూనెని దానం చేయడం వల్ల శుభ ఫలితాలని పొందుతారు. ముఖ్యంగా అయితే ఆవాల నూనెని కానీ లేదంటే నువ్వుల నూనెని కానీ దానం చేయటం వలన శనీశ్వరుడు ఎంతగానో సంతోషపడతాడు. శని త్రయోదశి నాడు ఇంటికి ఉప్పుని తీసుకురాకూడదు. శని త్రయోదశి నాడు ఏ జంతువుకు హాని కలిగించకూడదు. మీరు మాంసాహారులైతే గనుక ఈ రోజున పొరపాటున కూడా మాంసాన్ని తినకండి. బదులుగా మీరు పేదలకు సహాయం చేయండి. దీంతో శనీశ్వరుడు అనుగ్రహం కలిగి మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటారు. ఈరోజు ఇంట్లోకి ఉప్పు తీసుకురావడం చెడు శకునంగా పరిగణించబడుతుంది. vasthu ప్రకారం శని త్రయోదశి నాడు ఉప్పును తీసుకురావడం వల్ల ఇంట్లో అప్పులు పెరుగుతాయి. ఇంట్లోని కుటుంబ సభ్యులకు అనేక వ్యాధులకు గురవుతారు. ఈ రోజున ఎవరికి బూట్లని ఇవ్వకూడదు. అలాగే వేరే వారి బూట్లని కూడా తీసుకోకూడదు. చెప్పులు, బూట్లు కొనకూడదు. శని త్రయోదశి రోజు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. శని త్రయోదశి రోజున బియ్యపు రవ్వ, పంచదార కలిపి చీమలకు పెడితే శని ప్రభావం దూరమవుతుందని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, శని త్రయోదశి రోజున తల్లిదండ్రులు, నిరుపేదలను, వృద్ధులను అస్సలు అవమానించకూడదు. అలా అవమానిస్తే శనిదేవుడి ఆగ్రహానికి గురికాక తప్పదు. శని న్యాయానికి ప్రతీకగా నిలిచే దేవుడు కాబట్టి శని త్రయోదశి రోజున తల్లిదండ్రులకు సేవ చేస్తే శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. శనీశ్వరుని యొక్క గురువు ఆంజనేయ స్వామి కాబట్టి ఈ త్రయోదశి నాడు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో 11 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అలాగే అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో ఆంజనేయ స్వామి వారి చిత్రపటం ముందర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి హనుమాన్ చాలీసాను పఠిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున ఇనుముతో చేసిన ఏ వస్తువులనైనా సరే ఇంటికి అస్సలు తీసుకురాకూడదు. అలా చేయటం అశుభంగా భావిస్తారు. శనిదేవుడు ఇనుప ఆయుధాన్ని ధరిస్తాడని పురాతన గ్రంథాలలో చెప్పబడింది. అందుకే ఇనుము శనీశ్వరునికి సంబంధించిన లోహంగా పరిగణించబడుతుంది కనుక శనివారం రోజున ఇనుమును, ఇనుప వస్తువులను ఇంటికి తీసుకురాకూడదు. ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టులో విష్ణుదేవుడు నివసిస్తాడు. కాబట్టి ఈ త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా రావి చెట్టును ముట్టుకొని రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే విష్ణుదేవుని యొక్క ఆశీర్వాదం లభించటంతో పాటుగా మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. రావి చెట్టు నీడలో నిలబడితే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. శనిదేవుని యొక్క వాహనం కాకి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకికి ఆహారం తినిపిస్తే జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బుల సమస్యలు తొలగిపోవాలంటే శని త్రయోదశి రోజున సాయంత్రము ఒక నల్లగుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవనూనె దీపాన్ని వెలిగించి ప్రవహించే నదిలో బియ్యాన్ని పోయండి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల మీకు డబ్బు సంబంధిత సమస్యలు అన్ని బాధలు తొలగిపోతాయి. శని త్రయోదశి నాడు నల్ల నువ్వులు నల్లని వస్త్రంలో ఉంచి తాంబూలం దక్షిణతో దానం చేస్తే జాతకం ప్రకారం ఏవైనా అరిష్టాలున్నా తొలగిపోయి సర్వశుభాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. శని త్రయోదశి రోజున శివాలయం ముందు బిచ్చగాళ్లకు ఆహారం పెట్టి నల్ల దుప్పటి దానం చేస్తే కోటి రేట్ల పుణ్యఫలితం లభిస్తుంది. శని త్రయోదశి శనివారం వచ్చింది కాబట్టి ఈరోజు పాలు, పెరుగుని తినకూడదు అని పండితులు చెప్తున్నారు. శని త్రయోదశి రోజున బట్టలని కొనడం అస్సలు మంచిది కాదు. ఈ రోజున మీరు బట్టలని కొనుగోలు చేస్తే లేదా షాపింగ్ చేస్తే మీ జీవితంలో ప్రతికూల ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇకపై శని త్రయోదశి రోజున బట్టలని మాత్రం కొనకండి. ఈ శని త్రయోదశి రోజు మినపప్పుతో తయారు చేసిన కిచిడి ఎవరికైనా పేదలకు దానం చేస్తే మంచిది.
ఇలా చేస్తే మీ కష్టాలు తీరిపోతాయి. శని త్రయోదశి రోజున తూర్పు, దక్షిణ, ఈశాన్య వైపు ప్రయాణించకుండా ఉండాలి. ఇలా ప్రయాణం చేయడం ద్వారా మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. శని త్రయోదశి రోజున సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేవాలి. తర్వాత స్నానం చేయాలి. దగ్గరలో నవగ్రహాలు ఉన్న ఆలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాలకు ప్రత్యేకమైనటువంటి పూజలను నిర్వహించాలి. ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం కూడా శని త్రయోదశి రోజు నిషేధించబడింది. ఇలా చేయడం వల్ల శనీశ్వరుడు ఆగ్రహానికి గురవుతాడు. ఈ రోజున ప్రధానంగా శనీశ్వరుడిని ఆరాధించడము మరియు తైలాభిషేకం చేయటం వలన జాతకంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.